దేశవ్యాప్తంగా బీసీల యొక్క హక్కులను సాధించడానికి, అదేవిధంగా ఈ స్వతంత్ర భారతదేశం వచ్చినప్పటి నుంచి దుర్మార్గమైనటువంటి అణిచివేతకు గురవుతున్నటువంటి బానిస బీసీలను విముక్తి చేయడానికి, దేశవ్యాప్తంగా కులగణన సాధించడానికి, తెలంగాణ బీసీ బిల్లులకు 9వ షెడ్యూల్లో చేర్చడానికి మేము ఢిల్లీలో పోరాటం చేస్తా ఉన్నాం. గత నెల రోజులుగా ఢిల్లీలోని అన్ని సంఘాలను, అన్ని పార్టీలను, అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లను, అదేవిధంగా అధ్యక్షులను, నాయకులను కలిసి ఒక ఉద్యమాన్ని నెలకొల్పుతూ మేము ప్రయాణం సాగిస్తున్నటువంటి క్రమంలో కులగణన సాధించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో బీసీ ఆజాదీ మార్గదర్శకులు గౌరవనీయులు పెద్దలు బత్తుల సిద్ధేశ్వరన్న గారు జంతర్ మంతర్ నుంచి 1వ తారీఖు ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసినటువంటి ఆమరణ దీక్ష ఇవాళ ఆయన ప్రాణాలు క్షీణిస్తున్నాయి, ఆయన యొక్క ఆరోగ్యం క్షీణిస్తా ఉన్నది, ఆయన యొక్క పరిస్థితులు క్షీణిస్తా ఉన్నాయి. ఇక్కడ మేమంతా కూడా ఉండి మేము పోరాటం చేస్తా ఉన్నాం. 9 రోజుల నుంచి నిర్విరామంగా నిరావధిక ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి బత్తుల సిద్ధేశ్వరన్నకు సంఘీభావంగా ఇవాళ ఈ యొక్క ఢిల్లీలోని రాష్ట్రపతి గారి భవనానికి వెళ్లి, ఉపరాష్ట్రపతి గారి భవనానికి వెళ్లి, ప్రైమ్ మినిస్టర్ గారి వద్ద భవనానికి వెళ్లి, ఆఫీసుకు వెళ్లి, అదేవిధంగా లోక్సభ స్పీకర్ గారికి, అదేవిధంగా హోం మంత్రి గారికి, అదేవిధంగా సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ మంత్రి గారికి, అదేవిధంగా బీసీ కమిషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా మిగతా ఆర్ఎస్ఎస్ నాయక చీఫ్ కు, బీజేపీ చీఫ్ కు, అదేవిధంగా లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి మేము లేఖలు రాస్తా ఉన్నాం. బీసీల ఆజాదీని కోరుతా ఉన్నాం, దేశవ్యాప్త కులగణను కోరుతా ఉన్నాం. మేము ఇవాళ బత్తుల సిద్ధేశ్వరన్న యొక్క ఆరోగ్యానికి మాత్రం ఏ మాత్రం కూడా మచ్చ వచ్చినా మేము ఊరుకునేది లేదని ఈ లేఖ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి స్పష్టం చేస్తా ఉన్నాం. జంతర్ మంతర్లో ఒక శాంతియుతంగా చేపట్టినటువంటి దీక్ష 9 రోజులు జరుగుతా ఉన్నది. మా నాయకుడి యొక్క ఆరోగ్యం క్షీణిస్తున్నా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని నేను భావిస్తా ఉన్నాను. బీసీగా చెప్పుకున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీసీల కోసం పనిచేయాల్సింది పోయి వక్ఫ్ బోర్డు బిల్లులు చేసే మీద ఉన్నటువంటి ఆయన శ్రద్ధ, మహిళా బిల్లుల మీద ఉన్నటువంటి శ్రద్ధ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చే దాని మీద ఉన్న శ్రద్ధ, ఇవాళ బీసీలకు సంబంధించినటువంటి కులగణన మీద ఎందుకు లేదని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కులగణన సాధించదాకా ఈ పోరాటం సాగుతుందని మేము స్పష్టం చేస్తా ఉన్నాం. అన్న యొక్క ఆరోగ్యానికి ఎలాంటి భంగం కలిగినా కూడా మేము ఈ దేశాన్ని అగ్నిగుండం చేస్తామని, అన్ని యూనివర్సిటీలు కేంద్రంగా ఉద్యమాన్ని చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా మాకు సంఘీభావంగా తెలంగాణలో ఇవాళ ధర్మారం మండలంలో, అదేవిధంగా మిగతా ప్రాంతాలలో మా కొరకు ఈ యొక్క పోరాటానికి సంఘీభావంగా రిలే దీక్షలు కూడా జరుగుతా ఉన్నాయి. వారికి మేము సంపూర్ణమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఈ పోరాటం శాంతియుతానికి మారి మీ యొక్క ఇండ్లను ముట్టడించేటువంటి దాకా రాకుండా చూసుకోవాలని గౌరవ కేంద్ర మంత్రులు, తెలంగాణ వాసులు కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని, గెలిచినటువంటి 8 మంది ఎంపీలను నేను కోరుతా ఉన్నాను. గతంలోనే కలిసినాం, గతంలోనే శాంతియుతంగా నివేదికలు ఇచ్చినాం. ఇవాళ పోరాటం రెండో దశకు వచ్చింది. రేపు మూడో దశకు పోకుండా, బీసీల యొక్క అగ్రరూపాన్ని చూడకుండా మీరు బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
జై భీమ్, జై భీమ్, జై
జై బీసీ,
జై బీసీ,
బీసీ.
జై బీసీ.
జై బీసీ.